ముందు దూకుడు, తర్వాత తగ్గుడు. CM Revanth back steps. 11 నెలల పాలనలో 11 బ్యాక్స్టెప్స్. చెప్పేదొకటి, చేస్తున్నది మరొకటి. నాడు పార్టీ ఫిరాయింపుల్ని వ్యతిరేకించి ఇప్పుడు ప్రోత్సహిస్తూ, ఫార్మాసిటీని ఎత్తేస్తామని ముందు చెప్పి తర్వాత వెనక్కి తగ్గి, 6 గ్యారంటీలు హామీ ఇచ్చి ఫ్రీ బస్ మినహా అన్నింటా విఫలమై, ప్రజాభవన్లో రోజూ ప్రజావాణి అని చెప్పి తర్వాత వారానికి 2 సార్లే చేసి, హైడ్రాతో హడలెత్తించి వ్యతిరేకత రావటంతో వెనక్కి తగ్గి, మూసీ ప్రక్షాళనకు అడుగు వేసి బాధితుల నిరసనతో వెనక్కి తగ్గి, జన్వాడ ఫామ్ హౌస్ డ్రగ్స్ కేసులో హైప్ ఇచ్చి వెనక్కి తగ్గి, ఫార్ములా ఈ కార్ రేసింగ్ లో కేటీఆర్ ని అరెస్ట్ చేస్తామని వెనక్కి తగ్గి, లగచర్లలో ఫార్మాసిటీ పెడతామని చెప్పి ఇండస్ట్రియల్ కారిడార్ అంటూ బ్యాక్ స్టెప్, అదాని నుంచి విరాళం తీసుకుని మళ్లీ వెనక్కిచ్చి, దిలావర్పూర్లో ఇథనాల పరిశ్రమ విషయంలో వెనక్కి తగ్గి, కేసీఆర్ పాలనలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ లో చేరిన సందర్భంలో పీసీసీ చీఫ్ గా పార్టీ మారే ఎమ్మెల్యేలను రాళ్లతో కొట్టాలని చెప్పిన రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి రాగానే పార్టీ ఫిరాయింపుల్ని మొదలుపెట్టారు. 10 మంది ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇంకా మరికొందరు తమతో టచ్లో ఉన్నారంటూ రోజు స్వయాన పీసీసీ చీఫే చెప్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏర్పాటుకు ప్రతిపాదించిన ఫార్మాసిటీని వచ్చి రాగానే ఎత్తేస్తున్నట్లు ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి ఆ తర్వాత వెనక్కి తగ్గారు. ఇన్వెస్టర్లు, కంపెనీల నుంచి ఒత్తిడి రావడంతో ఫార్మాసిటీ ఎత్తివేయటం లేదని ఫార్మా విలేజ్లుగా చేయబోతున్నట్లు ప్రకటించారు. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో 6 గ్యారంటీలను అమలు చేస్తామని, ఆగస్టు 15 లోపు రుణమాఫీ పూర్తి చేస్తామని ముందే చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి ఒక ఉచిత బస్సు పథకం మినహా ఏ హామీని అమలు చేయటం లేదు. రుణమాఫీ కూడా ఇంకా పూర్తి కాలేదు. రైతు భరోసాకైతే దిక్కే లేకుండా పోయింది. గత ప్రభుత్వ హయాంలో సీఎం నివాసంగా ఉన్న ప్రగతి భవన్ ని గేట్ల చుట్టూ ఉన్న కంచెల్ని బద్దలు కొట్టి రేవంత్ రెడ్డి ప్రగతి భవన్ గా, ప్రజా భవన్ గా మారుస్తున్నామని, ఇక్కడ ప్రతిరోజు ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటామని ప్రకటించారు. ఆ తర్వాత ప్రజావాణిని వారంలో 2 రోజులకే పరిమితం చేశారు. ముందు మంత్రులు వినతి పత్రం తీసుకుంటే ఇప్పుడు ఆ 2 రోజులు అధికారులే తీసుకుంటున్నారు. హైదరాబాద్ లో ఉన్న ప్రభుత్వ స్థలాలు, చెరువులు, నీటి వనరులు, పార్కులను సంరక్షించేందుకు హైడ్రాను తీసుకొస్తున్నట్లు ప్రకటించిన సీఎం రేవంత్ ప్రారంభంలోనే దూకుడు ప్రదర్శించి ఆ తర్వాత వెనక్కి తగ్గారు. సున్నం చెరువు, అమీన్పూర్, నల్ల చెరువు ప్రాంతంలో పేదల ఇండ్లను కూల్చడంపై వ్యతిరేకత రావడంతో హైడ్రా వెనక్కి తగ్గింది. హైడ్రాకు చట్టబద్ధత, కోర్టుల నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చినా బుల్డోజర్లు మాత్రం ఇప్పుడు ముందుకు కదలటం లేదు. ఎన్నికల హామీలో లేకపోయినప్పటికీ మూసీ ప్రక్షాళనను ముందేసుకున్న కాంగ్రెస్ సర్కార్ మూసీ రివర్ బెడ్ లో పేదల ఇండ్లను కూల్చడంతో బాధితుల నుంచి వచ్చిన వ్యతిరేకతతో వెనక్కి తగ్గింది. ఈ ప్రాజెక్టుకు దాదాపు 1,50,000 కోట్లు అవసరమవుతాయని, ఇంత పెద్ద మొత్తం నిధులు మూసిలో పోయాల్సిన అవసరం ఏముందని, ఆ నిధులు ఎక్కడి నుంచి తెస్తారని ప్రతిపక్ష పార్టీలు పెడుతున్న గగ్గోలుకు సర్కార్ నుంచి స్పందనే లేదు. పైగా మూసీ ప్రక్షాళనకు ఎవరు అడ్డొచ్చినా బుల్డోజర్లతో తొక్కిస్తామని స్వయాన సీఎం రేవంత్ వార్నింగ్ ఇస్తున్నారు. జన్వాడలో కేటీఆర్ బామ్మర్ది రాజు పాకాల ఫామ్ హౌస్ లో డ్రగ్స్ దొరికాయని, విదేశీ మద్యం దొరికిందని నానా హడావిడి చేసిన సర్కార్ ఆయనపై చట్టపరమైన చర్యలు తీసుకోవటంలో వెనకడుగు వేసింది. నిందితుడిగా భావిస్తున్న రాజు పాకాలకు ఇప్పటివరకు డ్రగ్ టెస్ట్ కూడా ఎందుకు చేయించడం లేదన్న ప్రతిపక్ష నేతల ప్రశ్నలకు సర్కార్ వద్ద సమాధానం లేదు. ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారంలో మున్సిపల్ IT శాఖ మంత్రిగా కేటీఆర్ కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డారని, ఏసీబీ ఆయన్ను అరెస్ట్ చేస్తుందని హైప్ క్రియేట్ చేసిన రేవంత్ ఆ తర్వాత ఈ కేసును ముందుకు తీసుకువెళ్లటంలో వెనక్కి తగ్గారు. కేటీఆర్ పై చర్యలు తీసుకోవటంలో వెనకడుగు వేశారు. వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం లగచర్ల తండా పరిధిలో ఫార్మాసిటీ ఏర్పాటుకు భూములు ఇవ్వాలని రైతులను ప్రభుత్వం కోరగా అందుకు వారు అంగీకరించలేదు. ఈ నేపథ్యంలో లగచర్లలో కలెక్టర్పై దాడి జరగటం, ఆ ఘటన తర్వాత పోలీసులు నిందితులను, రైతులను అరెస్టు చేయటం, దీనిపై వ్యతిరేకత రావటంతో వెనక్కి తగ్గిన సర్కార్ అక్కడ వచ్చేది ఫార్మాసిటీ కాదని ఇండస్ట్రియల్ కారిడార్ అంటూ వెనక్కి తగ్గింది. అదాని విషయంలో కూడా సీఎం రేవంత్ వెనక్కి తగ్గారు. రాహుల్ గాంధీ ఢిల్లీలో అదానిని విమర్శిస్తూ ఉంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి అదానితో చట్టాపట్టాలేసుకుంటున్నారని, రాష్ట్రానికి నిధులు విరాళాలు తీసుకుంటున్నారని ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణలో నూతనంగా ఏర్పాటు చేయనున్న స్కిల్ యూనివర్సిటీకి అదాని సంస్థలు సిసిఎస్ కింద ఇచ్చిన 100 కోట్ల విరాళం తీసుకోవటం లేదని సీఎం రేవంత్ ప్రకటించారు. నిర్మల్ జిల్లా దిలావర్పూర్లో ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు వ్యతిరేకంగా అక్కడి రైతులు చేస్తున్న పోరాటానికి ప్రభుత్వం దిగొచ్చింది. 14 గంటల పాటు చిన్న పెద్ద మహిళలు, రైతులు రోడ్డెక్కి ఆందోళన చేయడంతో ఫ్యాక్టరీ ఏర్పాటుపై పునరాలోచన చేస్తామని స్వయంగా జిల్లా కలెక్టరే ప్రకటించారు. ఇలా 11 నెలల కాలంలో సీఎం రేవంత్ రెడ్డి 11 నిర్ణయాల్లో వెనక్కి తగ్గారు. లేదా ముందు ఒకటి చెప్పి తర్వాత మరొకటి చేస్తూ వస్తున్నారు.